హాయ్ గాయ్స్, ఇది కాళహస్తికి వెళ్ళినప్పుడు మేము డిన్నర్ చేసిన తర్వాత పక్కనే టెన్ రూపీస్వి అమ్ముతున్నారు అని చెప్పి బోర్డు ఉంటే వెళ్ళి చూశాను. దాంట్లో ఇవి ఫస్ట్ బ్యాంగిల్స్ కలెక్షను కొంచెం బాగానే అనిపించింది. ప్లాస్టిక్వి బాగున్నాయి కానీ నా సైజ్ లేవు, అందులో నా దగ్గర అలాంటివి చాలా ఉన్నాయి. తర్వాత ఈ ఫేక్ మనీ కూడా ఉన్నాయి, డబ్బులు పెట్టి డబ్బులే కొనమంటున్నారు. ఇవి జాతరలో కనిపిస్తాయి కదా, అలాంటి చిన్ని చిన్ని బుడ్డీలు కూడా ఉన్నాయి. దాని తర్వాత డెకరేషన్కి ప్లేట్స్ అవి మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకునేటివి చాలా బాగున్నాయి. కానీ క్యారీ చేయడానికి ప్లేస్ లేదు, చాలా దూరం క్యారీ చేయాలని ఏం తీసుకోలేదు, జస్ట్ అలా చూసి వదిలేసాను. దాని తర్వాత బ్రషెస్ చూసాను. ఇలా ప్లాస్టిక్ గెంటెలు కూడా ఉన్నాయి, మా ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయని తీసుకోలేదు. దాని తర్వాత కప్స్ చూసాను, అవి పగిలిపోతాయని తీసుకోలేదు. కానీ టీ కప్స్ అయితే చాలా బాగున్నాయి. నా నా.